ఈరోజు అయితే మనకు వచ్చేసి మన గల్లీలో శ్రీకృష్ణఅష్టమి ఉంది. దాని సందర్భంగా మన పిల్లలు వచ్చేసి ఇప్పుడు ఇక్కడ చూసుకున్నట్టయితే మొత్తం ప్రోగ్రామ్కు రెడీ అవుతున్నారు. ఆ, ఈరోజు అయితే మీకు శ్రీకృష్ణాష్టమి ప్రోగ్రాన్ని మీ ముందు చూపిస్తాను, మీరు చూడండి. Thank you watching. Hello దోస్తులు, welcome to my channel. ఈరోజు అయితే మీకు చెప్పినట్లే ఈరోజు కృష్ణాష్టమి సందర్భంగా మన ఆ, గల్లీలో ఉన్న పిల్లలందరూ ఇక కృష్ణాష్టమి సందర్భంగా వాళ్ళు ఏం చేస్తున్నారు అంటే ఒక ప్రోగ్రామ్ చేస్తున్నారు అనమాట. అయితే ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏమవుతుందో అంటే కుండలు తీసుకొని వచ్చినట్టు ఆ కుండలకు కలర్ వేయాలన్నమాట. ఇక కలర్ అయ్యేందుకు ఎక్కడికి వెళ్ళాలంటే మన గల్లీలో ఉన్న ఒక మన మంచి ఫ్రెండ్ అనమాట. ఇక మన ఫ్రెండ్ దగ్గరికి వచ్చి- మన ఫ్రెండ్ దగ్గరికి వచ్చేసాం అన్నమాట. మన ఫ్రెండ్ దగ్గర గణపతులు కూడా అవైలబుల్గా ఉన్నాయి అనమాట. చాలా మంచిగా ఉన్నాయి. అయితే మేమైతే చాలా బాగా చూసుకున్నాం. ఇక్కడైతే గణపతులు అయితే చూడడానికి చాలా బాగున్నాయి. మేము కూడా ఇక్కడ నుంచి ఒక గణపతి, చిన్న గణపతి కొనాలనుకుంటాం. మీరు కూడా ఎవరైనా కొనాలనుకుంటే ఇక్కడికి వచ్చి కొనవచ్చు. ఇక్కడ నందిపేటలో అవైలబుల్ అవైలబుల్గా ఉన్నాయి ఇక్కడైతే. ఆ, మా మన ఫ్రెండ్ అయితే ఇప్పుడు ప్రస్తుతానికైతే కుండలకు రంగు వేయడం మొదలుపెట్టిండు. అయితే మూడు కుండలు తీసుకొచ్చినాము. ఆ మూడు కుండలకు సరిపోయేంత రంగులు అరేంజ్ చేసుకుంటుండు. ఇక మన పిల్లలు అయితే అన్న ఈ కలర్ ఆ కలర్ ఈ కలర్ కూడా మా అన్నకు బాగా ఇబ్బంది పెట్టేసిండు, మా అన్న చెప్పేసిండు. కానీ అయినా సరే మన పిల్లల కోసం అన్న అయితే మంచిగా రంగులు వేసిండు. అయితే రంగులు ఎంతసేపు తర్వాత మనం ఒక కొంచెం గణపతులు చూసుకుందాం. అయితే చూసుకుంటే ఈ గణపతి అయితే చాలా బాగుంది. ఈ గణపతి నాకైతే చాలా బాగా నచ్చింది. ఎవరికైతే నచ్చింది అయితే షేర్ చేయండి. ఇక వచ్చేస్తులు మన వాళ్ళు కుండలకు రంగు వేసుకుని ఒక్క కేక్ వేసుకుని హీ కుండలు తీసుకొచ్చిన మన వాళ్ళు అయితే మరి ఇక కుండలు తీసుకొచ్చిన అంతకుముందు మన వాళ్ళు కట్టెలతో స్టాండ్ అయితే చేసేసుకున్నారు ఆల్రెడీ. ఇక కుండలకు మంచి డెకరేషన్ చేస్తుంది ఇప్పుడైతే. మా గలిలో ఉన్నట్లు పెద్దవాళ్ళు ఇంకా.